Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. యమునమ్మ ఎలాగైనా లక్ష్మితో విహారికి విడాకులు ఇప్పించాలని ప్రయత్నాలు మొదలు పెడుతుంది. అటువైపు అంబికా సుభాష్ ఎలాగైనా విహారిని జైలుకు పంపించాలని అతిపెద్ద ప్లాను వేసేస్తారు. ఇలా లక్ష్మి విహారీ జీవితాలని మలుపు తిప్పబోతున్నారు యమునమ్మ అలాగే అంబిక. మరి విహారీ లక్ష్మి తన భార్య అని అందరి ముందు ఈసారైనా ఒప్పుకొని ఇంటి నుండి లక్ష్మితో కలిసి వెళ్తున్నారా? అలా జరిగితే పద్మాక్షి తీసుకున్న నిర్ణయమేమిటి అన్నది ఖచ్చితంగా రాబోయే రివ్యూలో రాబోతుంది. అలాగే మా రివ్యూస్ నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అంబికా సుభాష్ విహారిని జైలుకు పంపించాలని పెద్ద ప్లాన్ వేస్తారు. తను కన్స్ట్రక్షన్ చేస్తున్న సైట్కి వెళ్ళి డూప్లికేట్ సిమెంట్ బ్యాగ్స్ను పెట్టేసి నకిలీ సిమెంట్ అంతా ఇక ఇసుకలో కలిసి అవన్నీ తయారయ్యేలోపు కరెక్ట్గా ఆ సైట్లో ఉన్న ఒక్కొక్క బిల్డింగు కూలిపోయేటట్టు ప్రయత్నాలు చేస్తారు. ఇక ఆ సైట్లో వర్క్ చేస్తున్న వర్కర్లని చంపాలని, ఇక ఆ చావులన్నీ విహారీపైకి నెట్టేసి విహారిని జైలుకు పంపించాలని ఇక ప్లాన్లో భాగంగా రౌడీలని అలాగే సిమెంట్ బ్యాగ్స్ని మార్చేస్తూ ఉంటారు సుభాష్. ఇది ఇలా ఉండగా యమునమ్మ అలాగే లక్ష్మి ఇక లాయర్ దగ్గరికి వస్తారు. లాయర్ అడుగుతూ ఉంటారు, చూడండమ్మా, మీ కొడుకు మీ కోడలు విడిపోవాలనుకుంటున్నారు, మరి మీ కొడుకు విహారీ గారు ఎందుకు రాలేదు అని అడుగుతారు లాయర్ గారు. అంటే నా కొడుకు విహారికి లక్ష్మి అంటే ఇష్టం, కానీ లక్ష్మికే నా కొడుకంటే ఇష్టం లేదు, అందుకే నాతో చెప్పింది విడాకులు ఇవ్వాలని, అందుకే నేను తీసుకొచ్చాను లాయర్ అని అంటుంది యమునమ్మ. ఇక లక్ష్మి పాపం బాధగా చూస్తూ ఉంటుంది. చూడమ్మా, లాయర్ అన్నాక చాలామంది డబ్బులకి ఆశపడతారు అంటారు, కానీ మిమ్మల్ని చూస్తూ ఉంటే మీకు ఎవరో కావాలనే మీ భర్తతో విడాకులు ఇప్పించాలని కోరుతున్నట్టు అనిపిస్తుంది, నిజం చెప్పండమ్మా అనగానే లక్ష్మి యమునమ్మ వైపు చూస్తూ ఉంటుంది. చూడండి, నేను మా ఫ్యామిలీ లాయర్ దగ్గరికి వెళ్ళేదాన్ని, కానీ ఈ విషయం ఇంట్లో వాళ్ళకి నా కొడుక్కి తెలియకూడదని మిమ్మల్ని కలిశాను, మీరిలా అనుమానిస్తే ఎలా అని అంటుంది యమునమ్మ. సరే అమ్మా, తన భర్త నుండి తనకి విడాకులు కావాలని ఏ ఆడపిల్లైనా పెట్టుకుంటే ఖచ్చితంగా విడాకులు వస్తాయి అని చెప్పి అంటారు లాయర్. మరి ఆ ప్రొసీజర్ అంతా ఎప్పుడు పూర్తవుతుంది అనగానే వారం రోజుల తర్వాత ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ విడాకులు అనేది వస్తాయి, అలాగే ఆ పేపర్స్ ఇవ్వండి అని చెప్పి ఇక లక్ష్మి సంతకం చేసిన పేపర్స్ అన్నీ తీసుకుంటారు లాయర్ గారు. ఇక యమునమ్మ లక్ష్మి వైపు చూస్తూ, లక్ష్మి, నీ జీవితం ఇలాగే ఇక్కడితో ముగిసిపోదు. నీ వెనకాలే తల్లి కంటే ఎక్కువగా చూసుకునే నేను ఉన్నాను, నువ్వు బాధపడద్దు అని చెప్పి ఇక అక్కడి నుండి బయటికి తీసుకుని వస్తూ ఉంటుంది. లక్ష్మి మాత్రం గుండెల్లో బరువుతో బాధతో ఇంటికి బయలుదేరుతుంది. ఇటువైపు పద్మాక్షి హాల్లో కూర్చొని ఇక ప్రకాష్ని పిలిపిస్తుంది. ఇంతలో సహస్ర వచ్చి, అమ్మా, ఈరోజు ఈ ప్రకాష్ లక్ష్మిని మన గెస్ట్ హౌస్కి పంపిస్తానన్నావు కదా, కానీ ఆ లక్ష్మి చూసావా ఎక్కడికి వెళ్ళిందో తెలీదు. పొద్దున్నుండి వెతుకుతున్నాను, ఎక్కడా కనిపించడం లేదు. అది కావాలనే ఎక్కడికో వెళ్ళింది అని అంటుంది సహస్ర. చారుకేశ అలాగే వసుధ, పండు, లక్ష్మమ్మ ఎక్కడికి వెళ్ళింది అనగానే, ఇంతకీ యమున వదిన ఎక్కడుంది వసుధ అనగానే, అక్క యమున వదిన కూడా కనిపించటం లేదు అనగానే అర్థమైపోయింది, ఆ లక్ష్మికి యమున వదిన సపోర్ట్ చేస్తుంది. కావాలనే ఈరోజు నేను ఇదిగో ఈ ప్రకాష్తో దాన్ని బయటికి పంపిస్తానని తెలుసుకొని వాళ్ళిద్దరూ తప్పించుకుంటారా? అయినా నా కూతురి జీవితానికి ప్రతిసారి అడ్డు వస్తున్న ఆ లక్ష్మికి ఎందుకు కొడుకు తల్లి సపోర్ట్ చేస్తున్నారు? ఈరోజు వాళ్ళ అంతు తేల్చేస్తాను. ఏ ప్రకాష్, బట్టలన్నీ సర్దుకున్నావా అని అంటుంది పద్మాక్షి. ఆ ఎప్పుడో సర్దుకున్నాను, లక్ష్మి కనిపించడం లేదు ఆంటీ అని అంటారు ప్రకాష్. ఇక విహారీ, అవును లక్ష్మి అలాగే అమ్మ ఎక్కడికి వెళ్ళారు? అయినా అత్తయ్య ఏంటి ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు? ఏరా ఇక్కడ ఉండడం నీకేంటి ప్రాబ్లం? లక్ష్మి నువ్వు ఇక్కడ బాగానే ఉంటున్నారు కదా అనగానే, ఆపు విహారీ, వాళ్ళిద్దరూ బాగానే ఉంటున్నారని నువ్వెలా సర్టిఫికెట్ ఇస్తావు? అసలు అది చేసిన పనులకి దాన్ని ఇంటి నుండి ఎప్పుడో గెంటేయాలి, కానీ అది తప్పించుకుంటుంది. ఈసారి మాత్రం తప్పించుకోలేదు విహారీ. అది ప్రకాష్ ఇద్దరూ ఇంటి నుండి ఎక్కడికో వెళ్ళట్లేదు, మన గెస్ట్ హౌస్కే వెళ్తారు. అలాంటప్పుడు ప్రాబ్లం ఏముంది? భర్త అని తను ఎంత ప్రేమగా చూపించినా సరే లక్ష్మి మాత్రం తన నుండి దూరంగా వెళ్ళాలనుకుంటుంది. దేనికోసం అని అంటుంది పద్మాక్షి. ఇంతలో యమునమ్మ అలాగే లక్ష్మి ఇంటికి చేరుకుంటారు. ఇక అందరినీ చూస్తారు. వదిన ఏమైంది అనగానే, చాలు నీ కుశల ప్రశ్నలు చాలు, ఎక్కడికి వెళ్ళారిద్దరు అనగానే, అమ్మ గుడికి అని చెప్పి అంటుంది. ఓ గుడికి వెళ్ళారా, సర్లే ఇప్పుడు గుడికి వెళ్ళి అర్చన చేసి పూజలు చేసి వచ్చారు, అందుకే నేనేమీ అనటం లేదు, త్వరగా లగేజ్ సర్దుకో అని అంటుంది లక్ష్మిని పద్మాక్షి. ఎందుకమ్మా అనగానే, ఛీ ఎన్నిసార్లు చెప్పాలే నీకు, నీ భర్త ఎదురుగా ఉన్నంతకాలం నీకు నీ భర్తని గుర్తుకు రాదు. ఆ ప్రకాష్ చూసావా బయటి పడుకుంటూ నీకోసం తప్పించిపోతున్నాడు, అయినా నీకు అవసరం లేదు. అసలు ఈ ఇంట్లో నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు? నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా అనగానే, అత్తయ్య ఎందుకలా లక్ష్మిని అపార్థాలు చేసుకుంటారు అనగానే, విహారీ నువ్వు మగవాడివిరా, నీకేమీ అనిపించదు, కానీ నా కూతురు ఆడపిల్ల, నువ్వు నా కూతుర్ని పట్టించుకోకుండా ఇదిగో ఈ లక్ష్మి మాటలకి అటువైపు వీక్రాఫ్ట్ సొసైటీ అలాగే ప్రాజెక్టుకి దీన్ని ఎండీని చేసి దీన్ని నెత్తి మీదకి ఎక్కించుకుంటున్నారు కదా నువ్వు మీ అమ్మ. అందుకే నాకు కడుపులో మంట. తన భర్త వచ్చాడు కాబట్టి భర్తతో పంపిస్తున్నాను. నేను చేసిన తప్పేంటి? అయినా ఈ లక్ష్మి గురించి మీరెందుకు ఆలోచిస్తున్నారు? ఇంతకు ముందు ఇది ఒంటరి ఆడది, పోనీలే బయట ఏదైనా అవుతుందని ఇంతైనా జాలుండేది. ఇప్పుడు తన భర్త వచ్చినా వాడితో వెళ్లకుండా ఇంట్లోనే ఉంటే ఎలా? అందుకే వాళ్ళిద్దరినీ గెస్ట్ హౌస్లో కొత్త కాపురం పెట్టమంటున్నాను. కాపురానికి కావలసిన అన్నీ నేనే చూసుకుంటాను. ఇందులో నీకు యమున వదినికి ప్రాబ్లం ఏమైనా ఉందా అని అంటుంది పద్మాక్షి. ఇక యమున, అది కాదు వదిన, ఒక వారం రోజుల తర్వాత ఖచ్చితంగా లక్ష్మి మనందరినీ విడిచి వెళ్తుందిలే అనగానే, ఇదేంటి అమ్మ ఇలా మాట్లాడుతుంది అని చెప్పి అనుకుంటారు విహారీ. ఏంటి ఒక వారం రోజులు దీన్ని ఇంట్లో పెట్టుకుంటావా అంటే ఏమనుకుంటున్నారు? నేనేమైనా పిచ్చిదానిలా కనిపిస్తున్నానా అనగానే ప్రకాష్ అంటారు, వద్దు లక్ష్మి వద్దు, వారం రోజులు కాదు ఒక్క నిమిషం కూడా ఇక్కడ వద్దు. ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే నిన్ను ఇంట్లో వాళ్ళు కొడుతున్నారు, నేను చూడలేకపోతున్నాను. నీ భర్తగా నిన్ను కొట్టే ప్రతి దెబ్బని నేను అనుభవిస్తున్నాను. నాకు చాలా బాధగా ఉంది. అమ్మా, మీరు ఖచ్చితంగా నా ఫ్రెండ్ విహారికి తల్లి, నాకు కూడా అమ్మలాంటి వారే. అలాంటి లక్ష్మిని ఇక్కడ అందరూ అపార్థం చేసుకొని ప్రతి విషయంలోనూ తానే తప్పు చేసిందని కొడుతున్నారు. అందుకే గెస్ట్ హౌస్కి వెళ్ళిపోతాము, రా లక్ష్మి త్వరగా రా అనగానే లక్ష్మి పాపం బాధపడుతూ ఉంటుంది. ఇటు చారుకేశ వారం రోజులు అనగానే చారుకేశ, వసుధ, అలాగే వదిన, విహారి మీరు ఎవరైనా మాట్లాడారు అంటే మర్యాదగా ఉండదు. ఏ లక్ష్మి, ముందు లగేజ్ సర్దుకొని వాడితో వెళ్ళు అని అంటుంది పద్మాక్షి. ఇక లక్ష్మి బాధపడుతూ బ్యాగ్ని తీసుకుని కిందికి వస్తూ ఉంటుంది. యమునమ్మ లోపల బాధపడినా ఇప్పుడు ఎలా, ఈ ప్రకాష్ గాడు లక్ష్మిని ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాడు, ఎలా ఆపాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక యమునమ్మ. విహారీ మాత్రం, ఒరే ప్రకాష్, ఈరోజు నీ సినిమా ఖచ్చితంగా ఫ్లాప్ అవబోతుంది. నువ్వు ఏంటి అన్నది ఈరోజు అందరికీ నేను చూపిస్తాను కదా. ఇన్ని రోజులు ఏదో పోనీలే అనుకున్నాను, కానీ నీ గురించి మొత్తం ఎంక్వైరీ లాగేశాను. నువ్వు నా జీవితంతో, లక్ష్మి జీవితంతో ఆడుకున్నావు. కానీ నీ గురించి నిజం చెప్పకుండా ఇప్పటిదాకా నేను చేసింది తప్పనిపించింది అని చెప్పి విహారి అనుకుంటూ ఉంటారు. ఇక లక్ష్మిని చెయ్యి పట్టుకొని ఇటువైపు ప్రకాష్ తీసుకువెళ్ళబోతూ ఉంటే సహస్ర, అంబిక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంతలో ఇన్స్పెక్టర్ సంధ్య వస్తుంది. ఆగు అనగానే ఒక్కసారిగా ప్రకాష్ ఆగిపోతారు. ఏంటి లక్ష్మిని తీసుకుని వెళ్తున్నావు, లక్ష్మి ఎవరు అనగానే నా భార్య అనగానే చెంప చెల్లుమనిపిస్తుంది ఇన్స్పెక్టర్ సంధ్య. ఏరా పిచ్చి పిచ్చిగా ఉందా, నిన్ను 15 రోజుల క్రితం లక్ష్మి పోలీస్ స్టేషన్లో అరెస్టు చేయించింది, కానీ నీకు బెయిల్ పైన తీసుకొచ్చింది ఈ సహస్ర కదా అని అంటుంది. ఒక్కసారిగా సహస్ర షాక్ అవుతుంది. ఇక సహస్ర గురించి విహారికి నిజం తెలియడంతో సహస్ర నువ్వెందుకు వీడికి బెయిల్పై తీసుకొచ్చావు అని అడుగుతారు విహారీ. ఇక పద్మాక్షి, యమునమ్మ అందరూ షాక్ అయిపోతారు. అంటే వాడు లక్ష్మి భర్తనని బావ ఫ్రెండ్ అని అనగానే ఆపు, నువ్వలా వాడు చెప్పగానే నమ్మేసి ఇంటికి తీసుకురావడం కరెక్ట్ కాదు సహస్ర, వాడు నా ఫ్రెండే, కానీ వాడు ఎంత ఫ్రాడు అన్నది నాకు తెలుసు. అలాగే ఏరా లక్ష్మి నీ భార్యనా మ్యాఫింగ్ ఫొటోస్ తీసుకొచ్చి అలాగే సంతకాలు ఉన్న పత్రాలు తీసుకొస్తే నిజమైపోతాయా, ఇదిగో వీడి భార్య పిల్లలు అని చెప్పి ఇక ఒక అమ్మాయిని బాబుని తీసుకొని వస్తుంది. ఇక సంధ్య, ఏంటండి మీరెందుకు ఇలా అమ్మాయిల్ని మోసం చేస్తున్నారు? విహారీ అన్నయ్య మనిద్దరికీ ఖచ్చితంగా ఒక మంచి ఉద్యోగం చూపిస్తారని ఇక్కడికి వచ్చారు, కానీ ఇప్పుడు ఈ అమ్మాయిని మీ భార్య అంటున్నారు, అసలు నువ్వు మనిషివేనా అని అంటుంది ప్రకాష్ భార్య. ఇక పద్మాక్షి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇది నిజమారా అనగానే అంటే అని చెప్పి అనగానే పద్మాక్షి ప్రకాష్ చెంప పగలకొడుతుంది. ఛీ, ఈ దరిద్రాలంతా ఈ లక్ష్మి వల్లే. ఇంటికి ఎవడో ఒకడొచ్చి నా భర్త నా భార్య అని ఇంట్లో కలియ తిరుగుతూ ఇంటి పరువునే తీస్తున్నారు, ముందు వీణ్ణి బయటికి తీసుకెళ్ళు అని చెప్పి అంటుంది పద్మాక్షి. అరెస్ట్ చేయడానికే వచ్చాం మ్యామ్, అలాగే లక్ష్మి భర్తని ఎవరో ఒకరు కావాలని వస్తూ ఉంటే మీరు అతనితో పంపించడం తప్పు, ఒకసారి పోలీస్ని ఎంక్వైరీ చేసి అప్పుడు మీరు నిర్ణయం తీసుకోండి అని చెప్పి ప్రకాష్ని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తుంది ఇన్స్పెక్టర్ సంధ్య. అత్తయ్య, లక్ష్మి గురించి మీరు ఇంతగా ఎందుకు ఆలోచిస్తున్నారో నాకు తెలీదు. అలాగే లక్ష్మి గురించి నిజం తెలిసే రోజు ఎప్పుడో ఒకసారి వస్తుంది కదా. తన తల్లిదండ్రులు, అలాగే తన భర్త, అలాగే తను ఎందుకు మన ఇంట్లో ఉంది అన్నది మనందరికీ తెలుసు. వాళ్ళు ఎప్పటికైనా వస్తారు, వాళ్ళతో పాటు లక్ష్మి వెళ్తుంది. కానీ మీరు ఏదో మనసులో పెట్టుకొని అనుమానం పడుతూ లక్ష్మిని ప్రతిసారి అవమానిస్తూ మీరు చేసే పని నాకు నచ్చట్లేదు అత్తయ్య. మీరు ఈ ఇంటికి మగవాడిలాగా అన్ని నిర్ణయాలు తీసుకునేవారు. మీ మీదు పైకి కఠినంగా ఉన్న లోపల మంచి మనసు.
అలాంటి మీరు ఎందుకు ఇలా మారిపోయారో నాకు అర్థం కావట్లేదు అత్తయ్య. అలాగే ఈ కుటుంబానికి ఎప్పుడు నేను అన్యాయం చేయాలనుకోవటం లేదు. అలాగని నేను చేసిన తప్పుని సరిదిద్దుకోవాలని కూడా అనుకుంటున్నాను అని చెప్పి అంటారు విహారీ. అంటే ఏంట్రా నువ్వు చేసిన తప్పేంటి? నువ్వు చేసిన తప్పేంటో నీకు తెలుసా? ఈ లక్ష్మిని అందరానికి ఎక్కించడమే. ఈ లక్ష్మి కనుక లేకపోతే మన ఇల్లు చాలా సంతోషంగా ఉంటుంది అనగానే, అవునత్తయ్యా, ఎవరు నా మనసులో ఉండాలో, ఎవరు నా జీవిత భాగస్వామిగా ఉండాలి అన్నది ఆ భగవంతుడు నిర్ణయిస్తారు అత్తయ్య. కానీ అది సరిదిద్దుకునే అవకాశం నాకు ఖచ్చితంగా ఆ దేవుడే ఇస్తాడు. అప్పటిదాకా ఇంట్లో అందరూ ప్రశాంతంగా ఉండండి. సహస్ర జీవితాన్ని కూడా నేను చక్కగా సరిదిద్దుతాను అనగానే, అంటే ఏం చేస్తావురా అని చెప్పి అనగానే, అయ్యో అక్క, విహారీ ఏం చేస్తాడు? ఇప్పుడు హనీమూన్ అనేది ఫెయిల్ అయింది. ఇంకొక 10 రోజుల్లో మళ్ళీ సహస్రని తీసుకొని చక్కగా యుఎస్ వెళ్తాడు, అంతే కదా విహారీ అని అంటుంది అంబిక. ఇక విహారీ సమాధానం చెప్పకుండా, లక్ష్మి ఆఫీస్కి బయలుదేరు, ఎందుకంటే ఇలాంటి సమస్యలు ప్రతిరోజు ఉంటాయి. ఇవన్నీ దాటుకొని వెళ్తూ మనం చేనేత కార్మికులకి, వీక్రాఫ్ట్ ప్రాజెక్టుకి, అలాగే కొత్తగా సైట్ అనేది స్టార్ట్ చేశాం కదా, ఆ విషయంలో చాలా చాలా నిర్ణయాలు తీసుకోవాలి. మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తాము మావయ్య, అలాగే మీరు కూడా ఆఫీస్కి రావాలి అని చెప్పి పైకి వెళ్ళిపోతారు. ఇక విహారీ ఇటువైపు అంబిక అనుకుంటుంది, విహారీ నువ్వు అందరికీ తలో పని చెప్పావు, కానీ ఒక 2 రోజుల తర్వాత ఊచలు లెక్క పెట్టుకుంటావు అని చెప్పి అనుకుంటుంటుంది అంబిక. ఇది ఇలా ఉండగా లక్ష్మి ఇక కన్స్ట్రక్షన్ అవుతున్న సైట్ దగ్గరికి వస్తుంది. అంతా చూస్తూ ఉంటుంది. ఇది చేనేత కార్మికుల కోసం విహారీ గారు ఈ సైట్ కొని వాళ్ళకి ఇల్లులను నిర్మిస్తున్నారు. అలాగే ఇది చాలా క్వాలిటీతో ఉండాలని విహారీ గారు పదే పదే నాతో చెప్తూ ఉంటే మనసు ప్రశాంతంగా అనిపించింది. ఇప్పుడు ఇది పూర్తయిపోతే అందరికీ చేనేత కార్మికులకి ఇంటిని ఖచ్చితంగా దసరా రోజు పత్రాలతో సహా ఇస్తానన్నారు విహారీ గారు నా భర్త. కానీ యమునమ్మ ఆ ఇంటి కోసం, అలాగే ఆ విహారీ సహస్రమ్మ కలిసి ఉండడం కోసం నాతో విడాకులు ఇప్పించాలనుకుంటున్నారు. భర్తకి దూరమైనా సరే ఖచ్చితంగా తను చేస్తున్న పనుల్లో సహాయం ఉంటాను. అదే ఈసారి దేవుడు నాకు రాసిన రాత అనుకుంటాను అని చెప్పి ఇక వీక్రాఫ్ట్ సొసైటీకి చేనేత కార్మికులకి ఇవ్వాల్సిన ఇంటిని అంటే సైట్ మొదలు పెడతారు కదా, అదంతా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక ఇటువైపు ముగ్గురు మనుషుల్ని నకిలీ సిమెంట్ బస్తాలతో వేయిస్తున్నా ఇక అందరినీ గమనిస్తూ ఉంటుంది. అంటే ఇక్కడున్న వాళ్ళంతా చాలా కష్టపడతారు. అలాగే ఇక్కడున్న పని వాళ్ళంతా కష్టపడి ఇంటికి చేర్చి అలాగే ఈ డబ్బులతో ప్రశాంతంగా భోజనం చేస్తారు. నిజం చెప్పాలి అంటే కష్టం చేసుకున్న వాళ్ళు తృప్తిగా మూడు పూటలు భోజనం చేస్తారు అని చెప్పి అనుకుంటూ ఉండగానే చారుకేశ విహారి సైటు దగ్గరికి వస్తారు. అమ్మ లక్ష్మి, ఏంటి ఈ సైట్ని ఎంత ప్రేమగా చూస్తున్నావు అనగానే, అవును బాబాయ్, ఈ సైటు దసరా కల్లా ఖచ్చితంగా కన్స్ట్రక్షన్ పూర్తవుతుందని విహారీ గారు చెప్పారు కదా. అవును లక్ష్మి, ఎన్ని కష్టాలున్నా నిజంగా చేనేత కార్మికుల కోసం మనం ఈ సైట్ని కట్టబోతున్నాం కాబట్టి ఆ కష్టాలన్నీ మర్చిపోతాను అని అంటూ ఉంటారు విహారీ. కరెక్ట్గా అప్పుడే ఇక సైట్లో ఉన్న పునాదుల్లో ఇక నకిలీ సిమెంట్ చేరడం వల్ల ఒక్కసారిగా అక్కడున్న బిల్డింగు ఒక సైటు కూలిపోతుంది. కింద పనిచేస్తున్న పని వాళ్ళలో ఒక 10 మంది ఆ బిల్డింగ్ కూలిపోవడంతో చనిపోతారు. కళ్ళ ముందే పెద్ద ఘోరం జరుగుతుంది. విహారీ లక్ష్మి చారుకేశకి ఏం చేయాలో అర్థం కాదు. ఇక అంతా పరుగు పరుగున చేరుకుంటారు. మీడియా మొత్తం ఇక కవర్ చేస్తూ ఉంటుంది. చాలా పెద్ద గొప్పగా చేనేత కార్మికులకి ఏదో సైట్స్ ఇస్తామని చెప్పి ఆదిలోనే హంసపాదులాగా నకిలీ సిమెంట్, నకిలీ ఇసుక అన్నీ చేసి ఇలా పేదవాడి ప్రాణాలపైకి ముప్పు తెచ్చిన ఈ Vihari Vishnu Vihari group of industry అయిన ఇతను ఒక మనుషుల జీవితాలతోనే ఆడుకోవడం కాదు, 10 కుటుంబాలు ఉసురు పోసుకున్నారు అని చెప్పి మీడియా వాళ్ళు ఇక కవర్ చేసేస్తూ ఉంటారు. ఇటు పద్మాక్షి మీడియాలో వస్తున్న వార్తలకి ఇక ఏం చేయాలో అర్థం కాదు. అంబిక మాత్రం అసలు సిసలైన ట్విస్ట్ నేనిచ్చాను కదా విహారీ, ఇంకాసేపట్లో నిన్ను ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. అప్పుడు నేను ఖచ్చితంగా యువరాన్ని అయిపోతాను. ఇప్పుడు నా ఆట ఎలా ఉంది విహారీ అని అనుకుంటూ ఉంటుంది. విహారీ లక్ష్మికి ఏమీ అర్థం కాదు. ఇక పోలీసులు విహారిని అరెస్టు చేస్తూ ఉంటారు. లక్ష్మి, వద్దు వద్దు, తన్ను అరెస్టు చేయొద్దు, మేము చేనేత కార్మికుల కోసం ఏదో చేయాలనుకుంటున్నాము, కానీ ఏదో జరిగింది అనగానే ఇంతకీ ఈ కంపెనీకి ఎండీగా చేనేత కార్మికులకి ఏదో ఉపాధి కల్పిస్తామని బిల్డప్లు ఇస్తూ మీరు బాగానే బాగానే వాళ్ళ ప్రాణాలు తీసేశారు అని చెప్పి మీడియా వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక విహారీ పాపం లక్ష్మి వైపు చూస్తూ, లక్ష్మి నేను తప్పు చేయలేదు, మనం పేదవారికి మంచి చేయాలనుకున్నాం, కానీ దీని వెనకాల ఖచ్చితంగా కుట్ర ఉంది. నేను జైల్లో ఉంటాను అనుకుంటున్నారు, కానీ మంచి వాళ్ళనెవరూ ఎక్కువ కాలం జైల్లో ఉంచలేరు. దీని వెనకాల ఎవరున్నారు అన్నది ఖచ్చితంగా బయటికి తీసుకొస్తాను, నువ్వు బాధపడద్దు అని చెప్పి పాపం తను జైలుకు వెళ్తూ ఉంటారు. ఇక లక్ష్మి బాధపడుతూ ఉంటే చారుకేశ అంటారు, అమ్మ కావాలని ఎవరో ఇరికించారు, అందుకే ఖచ్చితంగా దీని వెనకాల ఉన్న వాళ్ళని పట్టుకుందాము అని అంటారు చారుకేశ.
తప్పకుండా నా ప్రాణం పోయినా విహారీ గారు తప్పు చేశారంటే ఒప్పుకోను. దీని వెనకాల ఎవరున్నారు అన్నది కనిపెడతాను బాబాయ్ అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.